ఈరోజు ఒకటి కాదు రెండు కాదు అనేక విశేష వైదిక కైంకర్యాలున్నాయి ఇక ఈ రెండు విశేష పర్వదినాలకు సంబంధించి మనందరికీ తెలిసింది ఒకటి క్షీరాబ్ది ద్వాదశి మరొకటి వ్రతం ప్రతి మాసంలోని శుక్ల కృష్ణపక్షాల్లో సాయం సంధ్య వేళలో త్రయోదశి తిది ఉంటే ఆ రోజున ప్రదోష వ్రతంగా వ్యవహరిస్తారు ఇప్పుడున్నవి త్రయోదశి తిథి గడియలు కనుక ఇది కార్తీక వ్రతం ఈ సమయంలో శివుడితో పాటు ఆ మహాదేవుని వాహనమైనటువంటి నందీశ్వరుని కూడా విశేష అభిషేకం నిర్వహిస్తూ ఉంటారు శివానుగ్రహం లభిస్తుందని ఈ ప్రదోష వ్రతము అలాగే అభిషేకాన్ని వీక్షిస్తే అనంత కోటి పుణ్యఫలం లభిస్తుంది అందున క్షీరాబ్ది ద్వాదశ రోజు అందుకే ప్రాంగణంలో కొలువై ఉన్నారు కోటిలింగేశ్వరుడు ఆ కోటిలింగేశ్వరునికి ఎదురుగా కొలువుదీరి ఉన్నారు నందీశ్వరుడు ప్రదోషకాల అభిషేకం ప్రదోషకాల వ్రతం ప్రారంభించవలసిందిగా అర్చక వరేణ్యులకు మనవి

असव यस्ताम्रो अरुणा उतवाप्तु सुम्हदा निक्सेवापूरुद्रा फितोरक्षिस्थिता सहस्तो बैशाओं के लईबाहे असव्योर अधर्पदी लखती वुविवाइदा है उतईनापपादुषान

त्रिपुरान्धाय त्रिगात् निय कालाग्नि रौद्राय लेललगुणागत्यय धर्मेश्वराय लला शिवाग त्रिमन्महा नमः

भवस्य पराण बोलम गेरा बनाये वलेन मौन ववस वलेन मौलवाया दुराने क्षेत्राण पराण मौनवायाना वाले नौनमोगाक्षाण पलान बोनवादक्षाण पराण बोनवा भवंत वारिवस्कुला

Bà yên bóng bắt giữ giỏi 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 giỏi

and uh...

नम उक्तायो देवताय जो देवताय नमो हंदे राे से नमो नमस्तराय नमस्पे तमय नमे तम सिंहराय तमय नमः शिवाय जिवलराय लमस्म तेख्याय जगो्याय नम्पापया नम शिव ధ్యాయే తభేన్ యాయ నమః ధ్యాయే అప్రహణాయ ధ్యాయే నమః యాయ ధ్యాయే అప్రచ్యాయ నమః గోమేశాయ ధ్యాయే నమః తవ వినేతః అస్తయే నమః గో ధ్యాయే జగృత్యాయ జనహాస ధ్యాయే జగహికాయ నమః కామ ధ్యాయే నమః ధ్యాయే నమః యాయ ధ్యాయే నిలయ ధ్యాయే నమః బహూ సంజ్ఞా ధ్యాయే నమః ధ్యాయే నమః ధ్యాయే ధ్యాయే నమః ధ్యాయే ధ్యాయే నమః